హాయ్ ఫ్రెండ్స్, ముక్కల్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇది తీసేయాలి. ఇది తీసేస్తేనే దీన్ని దీని లోపల బాగుంటుంది. దీన్ని ఇట్లా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని దీన్ని పెట్టేసుకోవాలి ఇట్లా. దీన్ని జీడి ఉంటే జీడి తీసుకోవాలి. ఇలా ముక్కలు జాగ్రత్తగా క్లీన్ చేసి పెట్టుకోవాలి అనమాట. పండు ముక్కలు ఏమైనా పండితే తీసేస్తున్నాము అనమాట.
అయ్యా మేడం దాంట్లో
అర్థమైందా? పండు ముక్కలు ఇవి ఇట్లా దీన్ని ఈ ఈ చెత్త తీయందే పచ్చడి బాగోదనమాట. అందుకు దీన్ని పర్టికులర్గా ఆనాటి నుంచి ఈ రోజు వరకు క్లీన్ చేస్తూనే ఉంటారు. మా అమ్మ వాళ్ళు చేసేటప్పుడు చూస్తుంటే మా అక్క మా అమ్మ బాగా చేస్తుండే, మాకు మాకు నేర్పించారు. మేము అది ఇప్పుడు బయటకు వచ్చింది మా పని కళ. చూడండి, మా ఈ మొక్కలు ఈ పచ్చళ్ళ కష్టం వెనక ఎంతో చాలా కష్టం ఉంది. మనం అనుకుంటాము నిజంగా చాలా ఈజీ అని అనుకుంటారు కొంతమంది. నేను కూడా అనుకునేదాన్ని అప్పట్లో. మొదలుపెట్టిన తర్వాత తెలిసింది దీని పని ఏంటో, ఎంత కష్టం ఉందో దీంట్లో, పాపం చేసేవాళ్ళు ఎట్లా చేస్తున్నారా అని.
ఎంత కష్టం.
ఈ ఒక్కటే కాదు, ఈ పికిలనే కాదు, ఏ పికిల్లోనైనా కష్టమే ఇది. దీన్ని చేయాలని హార్ట్ ఉండాలి. లేదు ఊరికే అని అంటే చేయరు, ఎవరు చేయరు. మనసుతో చేయాలి ఇది పచ్చడి అనేది. ఈ పచ్చళ్ళు అనేది చాలా పవిత్రంగా చాలా నీట్గా చేయాలి. స్నానం చేసి దీనికి ఎంతో పనులు ఉంటాయి అన్నమాట. మనం ఆ రకంగా చేస్తేనే ఈ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. మీకు తెలుసా, సంవత్సరం ఉంటుంది మేము మా ఇంట్లో ఉండే పచ్చడి. అందుకే కొంచెం ఎక్కువనే పెడుతున్నాను. మొన్నటిది కొంచెం ఉంది కానీ తిరిగి మళ్ళీ పెడుతున్నాము. ఎందుకు అనంటే ఈ సంవత్సరం మళ్ళీ మధ్యలో ఏం చేస్తాం, మనకు కాయలు ఉండవు, సీజన్ అయిపోతే కాయలు రావు. మరి మనము ఎక్కడి నుంచి తెచ్చి పెడతాము, ఎవరైనా అడుగుతారు అనుకో, అప్పుడు ఎక్కడి నుంచి తెస్తాం. అందుకే ఇప్పుడే దీన్ని చాలా ప్యాక్ చేసి జాగ్రత్త పెట్టి మనకి ప్రజలకు అందియాలని, మనకి కస్టమర్స్కి మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. మరి రెండోసారి పెడుతున్నాను పిల్లలు, ఓకేనా? రేపు పొద్దున పెట్టిన తర్వాత చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మరి రెండోసారి మామిడికాయ పికిల్ పెట్టడం జరుగుతుంది. ఈసారి మీకు పర్టికులర్గా మీరు పెట్టుకునే విధంగా నేను చూపిస్తున్నాను చూడండి, కొలతతో సహా, ఓకేనా? దా ఏమ్మా ఆయిల్ కొంచెం కొంచెం ఆయిల్ ఫస్ట్ ఇలా ఆయిల్లో కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. చాలు. ఆయిల్లో కలుపుకొని పెట్టుకొని మనకి ముక్క చెడిపోకుండా ముక్క గట్టిగా ఉండటం కోసం, సంవత్సరం అంతా ఉండటం కోసం ఇది అనమాట. ఇంకో ఇది ఒక చిట్కా మనకి. మన అమ్మ అమ్మ వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతోనే వాళ్ళు పచ్చళ్ళు పెట్టి ఎన్ని ఇయర్స్ దాకా ఉంచేవాళ్ళు. చూడండి, నేనంటే ఈ కవర్ వేసుకున్నా, దీనికి వేసుకోలేదు కానీ బాగా కలిసిపోయింది. ఇదంతా తీసి దీంట్లో పెట్టాను.
ముక్క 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 ఇలా కలుపుకోవాలమ్మా. చూసుకోండి మీరందరూ ఈ పచ్చడి మీరు సులభంగా పెట్టుకోవచ్చు. పెళ్ళైన కొత్త పెళ్లి కూతురు కొత్త అత్తగారింటికి పోయినప్పుడు ఇలాంటివి చూసి పెడితే వాళ్ళు మీరు మిమ్మల్ని చూసి చాలా సంతోషపడతారు. ఎందుకు అని అంటే కొత్త కోడలు మామిడికాయ పచ్చడి పెడితే లక్ష్మీదేవి వచ్చింది అని అనుకుంటారు అత్తలు. అంటే ఆ కాలంలో అట్లనే ఉండేది. మరి ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది కాబట్టి నేనేం చెప్పలేను. ఇక అంతా మేము ఇలా కలుపుకునేవాళ్ళం, అమ్మ వాళ్ళు ఇలా కలిపేవాళ్ళు. మీకు చూపించాలని ఈరోజు అనుకున్నాను. మూ రెండు
మూడోది
చాలు
తెచ్చామా?
వేసి ఈ నాలుగోది అనమాట. కొన్ని ముక్కలు మిగిలిన ఏ అందాజతోనే వేద్దాం. ఎన్ని ఎన్ని ఉన్నాయి దాంట్లో చూడు. ఈ ఈ మూడు అనమాట కంటిన్యూషన్గా కొలుసుకున్నాము. ఇది నాలుగోది డబ్బా. నాలుగో డబ్బాకి ఎన్నో ఎక్కువనే చూద్దాం. ఇగో పావు డబ్బా ఉంది, చూపి అక్కడ చూపి. పావు డబ్బా ఉంది. ఓకే, దీంట్లో వేసేయమ్మా. పావు డబ్బా ఉంది అంతే. మ్యాక్సిమం నాలుగు డబ్బాలు అన్నట్టే. ఎందుకు కొంచెం నూనె వేసేయమ్మా. సర్లే, ఇంట్లోనే కలుపుకొని మొత్తం నాలుగు డబ్బాలు ఇలా కలుపుకొని ఒక ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. దీన్ని ఊరబెట్టుకోవాలి కాసేపు. దీని తర్వాత ప్రాసెస్ మొదలు పెట్టాలి. ఓకే, ఇట్లా తీసిన తర్వాత ఇట్లా అదుముకున్నాను అన్నీ. ఇట్లా డమ్ పెట్టి ఒక ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేయాలి దీన్ని. అప్పుడు తదిమా మిశ్రమం మనం వేరే మిశ్రమం రెడీ చేసుకుంటాం ఇప్పుడు. ఓకే, అప్పుడు ఒక వన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు చూడండి మిశ్రమం కలుపుకుంటున్నాం. కారం వన్ వేయమ్మ, ఇది కొంచెం ఇంకొంచెం చాలు. అంటే కొంచెం అసలు యాక్చువల్ అయితే ఎక్కువ వేసుకుంటారు. డబ్బాకి డ నాలుగు డబ్బాలు అది ఎంత వేసారు ఇది ఎంత వేస్తారు, అంత వేయొద్దు. ఆవపొడి వేడి పెద్దోళ్ళు ఉంటారు చూడండి.
కొంచెం తక్కువ
కొంచెం తక్కువ పోస్తున్నాం చూడండి. ఇప్పుడు సాల్ట్ అసలైంది. మొన్న కాస్త ఉప్పు తక్కువైంది, ఎందుకంటే ఉప్పు కొంచెం తక్కువనే వేసాను దాంట్లో, నేనే కావాలని తక్కువ వేసా.
కావాలంటే
మళ్ళీ వేసుకోవచ్చని మూడో రోజు మళ్ళీ కలుపుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తానంటే దాన్ని చూసుకున్నా కదా, ఇప్పుడు కరెక్ట్గా వేయటం జరుగుతుంది.
కరెక్ట్.
మనం ఆవపొడి ఎంత వేసామో ఉప్పు కూడా అంతే వేస్తున్నా చూసుకోండి.
ఆవు పొడితో పాటు ఉప్పు కూడా వేస్తున్నా, అంతే వేస్తున్నా చూడండి. ఓకే, మెంతి పొడి ఏమో గంట తేలేదా, ఇటు స్పూన్ చెంచా. మనము నాలుగు డబ్బాలు కదా, నాలుగు డబ్బాలకి స్పూన్ ఉన్నర స్పూన్ ఉన్నర లెక్క వేస్తా. ఎక్కువ అంటే లేకపోతే రెండు స్పూన్లు వేసేస్తా చూడండి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు, ఏడు, ఎనిమిది. అంటే రెండు ఒక్కొక్క డబ్బాకి ఈ డబ్బాడు కదా ముక్కలు రెండు స్పూన్లు వేసాను. కలుపుకుందాం చూసి తర్వాత చూసుకొని వేస్తా. ఇగో చూడు ఎల్లిపాయలు, ఇగో పావు ఎల్లిపాయలు,
పసుపు
చూడండి మెంతులు చూసారా. కొన్ని ఇట్లా వేసుకోవాలి స్మెల్ కోసం. ఇవన్నీ అడిషనల్ అన్నమాట. ఇగో పసుపు చూసారా, ఒక త్రీ రెండు స్పూన్లు పసుపు వేస్తా. ఎక్కువ వేయను, పసుపు వేయకూడదు అసలు, అంటే కలర్ కోసం కొంచెం నీట్గా ఉంటుందని వేస్తున్నా అంతే. ఓకే, మొత్తం అయిపోయింది. మిశ్రమాన్ని కలుపుకోవాలి ఇప్పుడు మనం దాన్ని. తీయమ్మా అది దీన్ని కలుపు చూడండి, అన్ని ఈ విధంగా కలుపుకోవాలి. అన్ని వెల్లుల్లిపాయలు, మరి ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారము, పసుపు కొంచెము లిటిల్ బిట్ అంతే. మనము పసుపు కొంచెమే వేసుకోవాలి. ఇదంతా వీటికి సరిపడా కారం అన్నమాట. నిండా బాటిల్ తీసుకున్నా కదా, ఆ ముక్కలు కలపంగా నూనె అనమాట. ఇప్పుడు దీంట్లో కలుపుకుందాం. దీంట్లో కలుపుకొని ముక్కలు కలుపుకోవాలి కదా, ముక్కలు కలుపుకొని దాంట్లో వేసుకోవాలి డబ్బాలో. ఇట్లా ముక్కలు వేసుకోవాలి మిశ్రమంతో.
మేడం కలుపుతా అంటారు.
ముక్కలు వేసుకొని డబ్బా డబ్బా పట్టమ్మ పద్మ, సార్లే సార్లే. ముక్కలు కలుపుకున్న తర్వాత ఇట్లా ఎత్తేసుకోవాలి. ఈ ముక్కలన్నీ దీంట్లో వేసుకుంటే ఇక మొత్తం చూసారా ఎట్లా కలిసిందో, ఇట్లా కలవాలన్నమాట. ముక్క ముక్క కారం అన్ని మిశ్రమం పట్టాలి.
ఉప్పు అన్నీ బాగా
చూసారా ఘాటు టమ్మ టమ్మ ఫైనల్గా అయిపోయింది చూడండి. చూసారా, అగో దాంట్లో వేసేస్తుంది.
ఇట్లా కలుపుకొని డబ్బాలోకి వేసి
ఓకే చూసారా మొత్తం ఈ డబ్బా అంతా స్మెల్ అయితే అదిరింది.
మంచి
ఇక దీంట్లోనే కలుపుకొని తినాలి. కానీ ఇక ఇప్పుడు నేను పచ్చి పచ్చి పచ్చడి తినకూడదని డాక్టర్ చెప్పిండు. ఇది కూడా ఏం తినేదట్టు కనబడతలేదు. అగో అంట చూసామ్మ పద్మ, ఊరిన తర్వాత మళ్ళీ ఎల్లుండి పెడుగు
మళ్ళా ఊరితే బాగుంటుంది, అప్పుడు బాగుంటుంది.
మూడు రోజుల తర్వాత మళ్ళీ తిరిగి మనం కలుసుకుందాము. చూసారా, ఉండు ఉండు ఒక నిమిషం ఉండు చిన్న, ఇది పక్క పెట్టి అమ్మ. చూసారా, ఇగో దీన్ని ఇట్లా ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. మూడు రోజుల తర్వాత మళ్ళా రెండు రోజుల తర్వాత రేపు కలపాలి, ఎల్లుండి కలపాలి, మూడు రోజులు కంటిన్యూషన్ కలపాలి ఈ పచ్చడి అనేది. ఓకే ఓకే రేపు కలుద్దాం. చూడండి, ఇది రెండో రోజు పికిల్. మరి మామిడికాయ పికిల్ నిన్న కలిపాం కదా, చూడండి కలపాలన్నమాట. నూనె తక్కువైనా కారం తక్కువైనా ఇవాళ తెలుస్తుంది. చూసారా, కలుపుకోవాలి ఇట్లా. నూనె చాలా తక్కువైంది. పద్మ, మనము పెద్ద డబ్బా అది ఉంది చూడమ్మా, బ్లూది, అది కావాలి. కలుపు చూడండి, ఫైనల్గా అయిపోయింది. రో రేపు తర్వాత నూనె మళ్ళీ ఇక ఎంత పడుతుందో చూసుకొని ఇప్పుడైతే కొంచెం వేసేస్తున్నా, పడుతుంది నూనె అయితే పడుతుంది, ఎందుకంటే చాలా పచ్చడి చాలా ఉంది కాబట్టి పడుతుంది అని నాకు అనిపించింది. వేస్తున్నా. నిన్న మూడు లోటాలు వేసిన, ఇప్పుడు రెండు వేసిన. ఎందుకు అంటే హాఫ్ హాఫ్ కిలో, రెండున్నర, ఇంకొక హాఫ్ కిలో పడుతుంది అనమాట. రేపు రేపు చూసుకొని ఇది సరిపోతుంది. రెండున్నర వేసినాం కదా, సరిపోతే రేపు వేస్తా. ఇది అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. మరి ఇది మొన్నటిది కాదు, మళ్ళా సెకండ్ ట్రిప్పు. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. లావణ్యమ్మ రీజనబుల్గానే ఇస్తుంది, మంచి క్వాలిటీతోని. మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఎందుకంటే నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది యూజ్ చేస్తున్నారు, చాలా బాగుందని చెప్పారు. సరే రివ్యూ తీసుకుందాం అనుకుంటే నేను పోను కదా, వాళ్ళే ఇచ్చి పంపిస్తారన్నారు. సరే వాళ్ళ ఇష్టం. ఓకే, మీరు కావాలనుకున్న వాళ్ళు వచ్చి ఆర్డర్ చేసుకోండి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో ఇది దాంట్లో వేసేయమ్మా, ఈ గంట దాంట్లో వేసి.
ఏ మేడం?
ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఇగో క్లోజ్ చేసేస్తున్నా. మళ్ళీ రేపు రేపుటికి మొత్తం పరిష్కారం అయిపోతుంది ఈ పికిల్ది. ఓకే, డొక్కని పెట్టేస్తున్నా. మీరందరూ శ్రీ లావణ్య పికిల్ ఛానల్ని. హాయ్ ఫ్రెండ్స్, మరి చూడండి ఇది మూడో రోజు. చూడండి ఎంత పైకి వచ్చేసింది ఆయిల్. ఇంకా ఆయిల్ ఇంకా కొద్దిగా వేయాలి. చూడండి కలిపేస్తున్నా, చూడండి చూపిరా.
బాగా పైకి వచ్చింది.
చూసిన ఆయిల్ పైకి వచ్చేసింది నీట్గా. వెల్లుల్లిపాయలు కూడా ఇది ఉన్నట్టున్నాయి. కమ్మటి వాసన వస్తుంది. మరి చూసేటోళ్ళు ఎవరైనా నోరు ఊరితే నేనేం చెప్పలేను, నాకైతే నోరు ఊరుతుంది.
అవును.
చూసారా? పట్టుకో పట్టుకోమ్మా పద్మమ్మ.
పట్టుకున్నాను.
ఆయిల్ వేయాల్సి వస్తుంది ఇంకా, ఈ ఆయిల్ సరిపోదు.
మంచిగా ఊరుతుంది.
ఆయిల్ తీసుకురాపో. కలిపిన రోజు ఒక మూడు లోటాలు వేసాము, నిన్న ఒక లోటా వేసాము, మళ్ళీ సరిపోలేదని ఇప్పుడు వన్ అండ్ హాఫ్ లోటా ఫైనల్. ఎందుకంటే మొత్తం టోటల్గా four four and half five five lotas అంటే రెండు కేజీలన్నర నూనె పట్టింది ఇంత పచ్చడిలో. చూడండి, నూనె లేకపోతే పచ్చడి బాగోదు. ఏయమ్మా, ఇక ఫైనల్ అయిపోయింది అనమాట. ఇక మీరు ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, తినేవాళ్ళు రండి మా ఇంటికి రండి అని పెడతా. పచ్చడి అయితే క్లాస్గా ఉంది. మేమైతే తిని నా భయానికి ఎప్పుడు తింటానో అని జాగ్రత్త పడుతున్నా, ఎందుకంటే నేను కొద్దిగా పెద్దగా అయిపోయినాను కదా, తినాలంటే కొంచెం బాధ. అన్నీ బీపీ షుగర్ వస్తే బాగుండదు. షుగర్ ఉంది కానీ బీపీ కూడా వచ్చిందనుకో ఇక అంతే సంగతి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీరు మీకు ఇష్టమైతే ఇష్టమైతే కాదు, మీరు ఎవరైనా అరుణోదయ విలేజ్ హోమ్కి సపోర్ట్ చేయాలనుకుంటే మన హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళైతే నేను ఈ పికిళ్ళు ర్యాపిడో ద్వారా పంపిస్తున్నాను. ఆల్రెడీ డిస్పోజ్ అవుతూనే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో నంబర్ ఉంది, మీరు ఎవరైనా బుక్ చేయాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు, ఆర్డర్ చేయొచ్చు. ప్లీజ్ గైస్, మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మా అరుణోదయాన్ని సపోర్ట్ చేయండి. Love you, God bless you. మీ అందరికీ మరి అరుణోదయ ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరూ నా నా పిల్లలు. నాకు ఎందుకనంటే మీ మీద నాకు మంచి నమ్మకం ఉంది. ఇప్పటి నుంచి కాకపోయినా ఎప్పటి నుంచి అయినా నన్ను ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అందరికీ తెలుసు అని అనుకుంటున్నా. తెలియని వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అందరూ ఫాలో అవ్వండి నన్ను, నేను కూడా మిమ్మల్ని ఫాలో అవుతాను. ఓకేనా? Love you, God bless you guys. నమస్తే. ఓకే.